The laws of spirit world, Jeevatma Prapancha Niyamalu అనే ఈ పుస్తకాన్ని రచించిన వారు ఖోర్షేద్ భావ్నగరి. ఈ భాగంలో భూలోకంలో మీ ధ్యేయం కంటిన్యూ చేద్దాం. మనం మూడో ధ్యేయాన్ని తెలుసుకునే మార్గం ఏదైనా ఉందా? మీ మూడో ధ్యేయం సహజంగా మీరు చేయాలనుకునేది, మీరు బాగా ఇష్టపడుతున్నది. ఆఫీసులోనో ఫ్యాక్టరీలోనో పనిచేస్తూ దైనందిన జీవితం గడుపుతూ ఉండవచ్చు. అయినా గాని మీ సామర్థ్యాలతో సానుకూల ప్రభావం చేయండి. సానుకూల ప్రభావం అంటే ఇతరులకు స్ఫూర్తినివ్వడం, దయాద్రమైన చర్యతో ఆశని కల్పించడం. మీరు గర్విష్ఠులైనా, భయస్థులైనా, ప్రాపంచిక సంపదపై ఆసక్తి కలవారైనా మీ భౌతిక మనస్సు మిమ్మల్ని మీ ధ్యేయానికి దూరంగా తీసుకుని వెడుతుంది. భూలోకంలో మీరు మీ ఆధ్యాత్మిక ధ్యేయాన్ని పూర్తి చేయకపోతే భూలోకంలో మీరేం సాధించినా మీ జీవితం వ్యర్థం, మీ ప్రయాణం పూర్తవదు. భూలోకంలోని కొందరికి తమ ధ్యేయం తెలుసు, కొందరికి తెలియదు. ఎందుకని? ఒకటి, మీ ధ్యేయం తెలియడానికి మీరు మంచి ఆధ్యాత్మిక స్థాయిలో ఉండాలి. మీరు తప్పుదారిలో ఉంటే ఆత్మోన్నతి అనే మొదటి ధ్యేయానికి చాలా దూరంగా ఉంటారు. కనుక సేవ ప్రశ్నే ఉదయించదు. రెండు, ఉపచేతనాత్మక మనస్సు తెరుచుకొని ఉంటే మీ ధ్యేయాన్ని మీరు గుర్తించగలరు. మీరు బాగా తార్కికులై మీ అంతఃప్రేరణను పట్టించుకొనకపోతే మీ అసలైన ఉద్దేశం నుంచి మీరు పారిపోతున్నారు. అతిగా విశ్లేషిస్తూ పోయినప్పుడు భౌతిక మనస్సు అడ్డంకిగా మారుతుంది. మూడు, మీరు సంసిద్ధంగా ఉన్నప్పుడే మీ ధ్యేయం తెలుస్తుంది. త్వరగా తెలిస్తే మీరు అబ్బురపడవచ్చు లేదా గర్వితులు కావచ్చు. ఆ ధ్యేయం ఇచ్చే బాధ్యతను మీరు అంగీకరించాలి. దానిని నిర్వర్తించే సామర్థ్యాన్ని కలిగి ఉండాలి. నాలుగు, మీ నిబద్ధత స్థాయి కీలకం. ఆధ్యాత్మిక మార్గంలో మీరెంత అంకితభావంతో ఉన్నారు? మీరు ఒకే విధంగా ఉంటూ మీ జీవితంలో ఆధ్యాత్మికతే ప్రాధాన్యం ఉంటే మీ ధ్యేయం వైపు మీకు మార్గం చూపడం జరుగుతుంది. కొన్ని మార్లు మనుషులు తమ ధ్యేయాలను అర్థం చేసుకోవాలని నిజాయితీగా ప్రయత్నించరు. అందువల్ల వారు ముందుకు సాగరు, బాగుపడరు. భూలోకంలో దైవకార్యం నెరపడానికి మీరొక మార్గం. ఒకవేళ మీరు చెడు మార్గంలో పడి మిమ్మల్ని మీరు కలుషితం చేసుకుంటే మీ ధ్యేయాన్ని పూర్తి చేసే అవకాశాన్ని తిరస్కరిస్తున్నారు. మీ ప్రతిభను కోల్పోతారు. మీరు గనక అపవిత్ర మార్గమైతే మీ ధ్యేయం వైపు మిమ్మల్ని నడిపించి దానిని సాధించేలా చేయగలదైన ఆత్మలోకం నుంచి వచ్చే మార్గదర్శకత్వం మీకు అందదు. ప్రతి ఆత్మకు ఒక ఉద్దేశం ఉంటుంది. ఆ ఉద్దేశం మీరు ఆధ్యాత్మిక ప్రయాణాన్ని మొదలుపెట్టినప్పుడు మాత్రమే మీకు తెలుస్తుంది. ఒకసారి మీరు ఆ ఉద్దేశాన్ని కనుగొంటే ఇంకా ధ్యేయం పూర్తి చేస్తూ పోతారు. మీరు నిజంగా సంతోషంగా శాంతితో ఉంటారు.
వ్యక్తులు తమను తాము కలుషితం చేసుకుంటారని మీరన్నారు. మంచి వ్యక్తులు కూడా తప్పు చేస్తారా? చేస్తారు. ఉదాహరణకు భూలోకంలో ప్రకృత్యాతీత ప్రతిభావంతులెందరో ఉన్నారు. వారు గనక నిరంతరము తమ పనికి భౌతిక సంపదలు కోరితే వారి ప్రగతి పరిమితమైపోతుంది. వాళ్ళు మంచి పని చేస్తారు, కానీ వారికి సంపద కావాలి. పూర్తిగా నిస్వార్థంగా చేయరు. కనుక కావలసినంత ప్రగతి లభించదు. సంపదతో ప్రమేయం లేకుండా మంచి పని చేస్తే ఉపచేతనాత్మక మనస్సు ధ్యేయాన్ని గుర్తిస్తుందనడంలో సందేహం లేదు. కానీ ఒకసారి సఫలత సాధించారంటే ఆ సఫలతే ఒక పరీక్ష. అది మిమ్మల్ని చెడు మార్గంలోకి నడిపించటానికి మీరు అంగీకరించకూడదు. ప్రతిభలు మనం వాటిని ఎలా ఉపయోగిస్తామో తెలుసుకునే పరీక్షలు. బాధ్యత, సేవ రెండూ ఒకటేనా? కాదు, తేడా ఉంది. మీ ఆరోగ్యాన్ని కాపాడుకొనడం మీ మొదటి బాధ్యత. మీ ఆత్మ ధరించే వస్త్రం శరీరం. దీనిని దేవుడిచ్చాడు. దీనిని సంరక్షించుకుంటూ జాగ్రత్తగా చూసుకోవాలి. మీ ధ్యేయాన్ని పూర్తి చేసేందుకు ఆత్మకు సహాయపడే సాటిలేని ఉపకరణమిది. అనారోగ్యంగా ఉన్న శరీరం మనసును పాడు చేస్తుంది. ఇది ఆత్మ మళ్లీ ఎందుకు జన్మించిందో తెలుసుకోలేని పరిస్థితికి చేర్చి అసంతృప్తికి, అజ్ఞానానికి లోను చేస్తుంది. మీ శరీరం దేవాలయం, దానిని గౌరవించాలి. ఎవరినైనా సంరక్షించడం అంటే తల్లిదండ్రులనో, తాతనో, బిడ్డనో సంరక్షించడం మీ బాధ్యత. ఏదో త్యాగం చేస్తున్నామనే భావన లేకుండా ఈ బాధ్యతను నిర్వర్తించాలి. మనుషులెంత స్వార్థపరులైనారంటే ఎవరైనా కొంచెం దయ చూపిస్తే ఆశ్చర్యపడే పరిస్థితిలో ఉన్నాం. స్వభావ సిద్ధంగా మీరు దయా, సానుభూతి లేనివారైతే ఎక్కడ తప్పు చేశారో ప్రశ్నించుకోండి. మీ కుటుంబానికి, స్నేహితులకు సహాయం చేసే అవకాశాన్ని కోల్పోతే ఒక వాగ్దానం భంగం చేసినట్లే. వ్యక్తికి వీరి బాధ్యత ఉంది. ఒకటి పిల్లలు, రెండు తల్లిదండ్రులు, మూడు దాంపత్య భాగస్వామి, నాలుగు ఇతర కుటుంబ సభ్యులు, ఐదు స్నేహితులు. సన్మార్గంలో ఉన్నవారి పట్లే మీకు బాధ్యత ఉందని గుర్తుంచుకోండి. వాళ్ళు దారి తప్పితే దారి చూపండి. అయితే తెలిసి కూడా వారు చెడుదారి తప్పితే విచక్షణను ఉపయోగించండి. వ్యక్తులు మిమ్మల్ని ఉపయోగించుకునే అవకాశం ఇవ్వద్దు. ఇతరులకు సహాయం చేయడం మీ బాధ్యత అని గుర్తుంచుకోండి. నిజానికి సహాయం అనేదేదీ లేదు. ఈనాడది అరుదయ్యింది కనుక సాయం అనే భావనను మీరు రూపొందించుకున్నారు. తొలినాళ్లలో సాయం బాధ్యతే. సాయమని విడిగా ఏదీ లేదు. తల్లిదండ్రులు, పిల్లలు, స్నేహితులుగా అవసరమైంది చేయడం మీ బాధ్యత.
ఇది సహజంగా చేయాల్సినది, ఆలోచించి జాగ్రత్తగా చేసేది కాదు. దురదృష్టవశాత్తు ఈనాడు జనం తీసుకోవడం, ఇవ్వడం వంటి విషయాల్లో అనూహ్యంగా ప్రవర్తిస్తున్నారు కనుక జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఏర్పడుతున్నది. అయినా గాని ఇది మానవులందరికీ స్వభావ సిద్ధంగా రావాల్సిన గుణం. సేవ, సహాయం వ్యక్తి బాధ్యతే. కానీ జనానికి ఈ సంగతి తెలియదు కనుక తేడా చూస్తున్నారు. మనుషులు స్వార్థపరులయ్యారు. ఆత్మసత్తలు ఇతరులకు సేవ చేసి స్ఫూర్తిని పొందుతారు. భూలోకంలోని ఆత్మలకు దైవ నిర్ణయాల పట్ల జాగృతిని పెంచడం ఆత్మసత్తల ధ్యేయం. తిరిగి ఆ ఆత్మలు ఈ జ్ఞానాన్ని ఇతరులకు పంచి తాము కూడా మారతాయనే ఆశ వారిది. వ్యక్తి తన ధ్యేయానికి తయారుగా ఉండే మార్గం ఉందా? మీరు ఆధ్యాత్మిక మార్గంలో ఉంటే ఇది సహజంగానే జరుగుతుంది. పరీక్ష, శిక్షణ ఇవన్నీ మిమ్మల్ని ధ్యేయం వైపు నడిపిస్తాయి. మీరు తయారు కావడానికి సహాయం చేస్తాయి. ఉదాహరణకు మీరు ఆత్మలోకంలో ఉన్నప్పుడు న్యాయం చేయడం మీ ధ్యేయం అనుకున్నారు. భూలోకంలో మీరు పరీక్షకు నిలబడి శిక్షణ పొంది మీ ధ్యేయానికి తయారవుతారు. ఇవి దానిని గుర్తించడానికి మీకు సహాయపడతాయి. బహుశా పసిబిడ్డగా ఉన్నప్పుడో కిశోర ప్రాయంలోనో మీకు అన్యాయం జరగవచ్చు. భూలోకంలో ఎంత అన్యాయం ఉందో మీరప్పుడు గుర్తిస్తారు. ఈ పద్ధతులన్నీ మీకు శిక్షణ కోసం ఎదురవుతాయి. మీ పరీక్ష ఇది. అహానికి అన్యాయాన్ని భరించడం చాలా కష్టం. న్యాయం పొందడానికి అక్రమమైన, అనైతికమైన పద్ధతులను అవలంబిస్తారా? పోలీసు అధికారో, వకీలో, న్యాయమూర్తో అయిన తరువాత అవినీతి పరులవుతారా? మీరు గనక ఉపచేతనాత్మక మనస్సును ఉపయోగిస్తే నేర్చుకునే ప్రక్రియగా ఈ ప్రతికూల అనుభవాన్ని భావిస్తారు. నిజాయితీ గల వ్యక్తిగా, శాంతి భద్రతలు కాపాడే వ్యక్తిగా కావాలనుకున్న మీ ధ్యేయానికి ఇది దారి చూపుతుంది. మీ ధ్యేయాన్ని బట్టి పరీక్షలు, శిక్షణలో తీవ్రత ఉంటుంది. దానిని సాధించడానికి కావలసిన అర్హతలు ఆత్మ లక్షణంపైన ఇవి ఆధారపడి ఉంటాయి. అహాన్ని చంపడమే ఈ పరీక్షలు, శిక్షణలో ఉంటుంది. ఎందుకంటే అహం మీపై ఆధిపత్యం చెలాయిస్తూ ఉంటే ఆత్మకు శిక్షణనివ్వడం కుదరదు మీకు. ఆధ్యాత్మిక శిక్షణ పొందుతున్నప్పుడు ఇది మరింత ఉన్నత ప్రయోజనాన్ని నేర్చుకోవడానికి జరుగుతున్నదని గుర్తుంచుకోవటం మొదటి అడుగు. దేనికోసం శిక్షణ పొందుతున్నారో అర్థం చేసుకోండి. మీరున్న క్లిష్ట పరిస్థితిని విశ్లేషించుకోండి. మిమ్మల్ని వ్యతిరేకంగానూ అదుపు తప్పేలా చేస్తున్న బలహీనత ఏమిటో నిర్ధారించుకోండి. సానుకూలంగా పరిస్థితి నుంచి బయటపడేలా పనిచేయనివ్వకుండా మీకు అడ్డుపడుతున్నదేమిటో ప్రశ్నించుకోండి. అదే మీ బలహీనత. ఆ విషయంలోనే మీ ఆత్మకు శిక్షణ కావాలి. ఆ పాఠమే మీరు నేర్చుకోవాలి. ఆ విషయంలోనే మీకు పరీక్ష ఉంటుంది. ఇంకో విషయంలో కూడా భూలోకంలోని ప్రతి మనిషి పరీక్షింపబడతాడు. ఇది విశ్వాస పరీక్ష.
మీ అత్యున్నత పరీక్ష. ఈ విశ్వాస పరీక్ష దేవుడిపై మీ నమ్మకానికి సంబంధించినది. దేవుడిని మీరు చూడకపోయినా ఆయనను విశ్వసించేంత వినయము, నమ్మకము మీకున్నాయా? మీరు గనక ఈ పరీక్షలో తప్పితే ఆధ్యాత్మిక ప్రయాణం ఉండదు. భూలోకంలో దేవుడిని నమ్మని మనుషులున్నారు. కానీ ఏది సరి అయినదో దానినే చేస్తారు. దేవుణ్ణి నమ్ముతామని చెప్పి ఆయన పేరున ఇతరులకు మీకు హాని చేసుకొనడం కన్నా ఇది చాలా మేలు. దేవుడిని నమ్మకపోవడం అంటే విశ్వాస పరీక్ష అనే పెద్ద పరీక్షలో తప్పినట్టేనని తెలుసుకోండి. చాలామంది దేవుడు తమకు కనిపించి లేదా ఉన్నానని తమ అస్తిత్వానికి రుజువు చూపిస్తే నమ్ముతామని అంటారు. కానీ ఇది పరీక్ష. అందుకనే మీ ఉపచేతనాత్మక మనస్సు ఆత్మలోక స్మృతులను భౌతిక మనస్సుకు తెలియనివ్వదు. విశ్వాస పరీక్ష పాస్ అవ్వడానికి భౌతిక మనస్సు కన్నా ఉపచేతనాత్మక మనస్సుకు మీరు ప్రాధాన్యం ఇవ్వాలి. ఉపచేతనాత్మక మనస్సును తెరవగానే దేవుడున్నాడని మీకు తెలుస్తుంది. ఎందుకంటే ఉపచేతనాత్మక మనస్సుకు దేవుడున్నాడని తెలుసు. మీ భౌతిక మనస్సుకే ఎప్పుడూ రుజువులు కావాలి. మీరు కేవలం భౌతిక మనస్సునే పెంచుకుంటే విశ్వాస పరీక్షను తప్పుతారు. మీ బలహీనతలే మీ దురాకర్షణలు. మీ బలహీనతలను పరీక్షించడం జరుగుతుందని గుర్తించండి. దురాకర్షణలు అనగానే చాలామంది సెక్సు, మత్తు పదార్థాలు, ఆహారం, మద్యం, డబ్బు మొదలైనవి దురాకర్షణలని అనుకుంటారు. ఇవి ఖచ్చితంగా దురాకర్షణలే. అయితే దురాకర్షణలు మరో స్థాయిలో కూడా ఉంటాయి. గర్వం, సందేహం, కోపం, ప్రతీకారం, ఈర్ష మొదలగినవి. ఇవి మీ వ్యతిరేక ఆత్మలక్షణాలు. దైవ నిర్దేశిత సన్మార్గానికి దూరం చేసేదేదైనా దురాకర్షణే. నిరంతరము మిమ్మల్ని ఈ విషయంలో పరీక్షించి శిక్షణనిచ్చి మీ తప్పులను మీరు తెలుసుకునేలా చేయడం జరుగుతుంది. నిరంతరము మిమ్మల్ని మీరు నిజాయితీగా, ధైర్యంగా తరచి చూసుకోండి. మీ లోపాలను అంగీకరించే ధైర్యం కలిగి ఉండండి. తప్పేమిటో తెలియకపోతే దానిని ఎలా సరిచేస్తారు? అంతేకాక తప్పును నియంత్రించడం గురించి మాత్రమే ఆలోచించకండి. దానిని మరో ఉన్నత స్వభావం కల దానిని అలవరుచుకొనడం ద్వారా వదలండి. మీకు గర్వం ఉంటే దానిని నియంత్రించుకొనడమే కాదు, వినయాన్ని అలవరుచుకోండి. మీలో ఉన్న మంచిని కూడా గుర్తించండి. స్వయం విలువ, స్వయం ప్రేమ అంటే తమ ఆత్మను తాము ప్రేమించి గౌరవించుకొనడం. ఇది చాలా ముఖ్యం. మీ బలాలను ఉపయోగించండి. బలహీనతలు మిమ్మల్ని ఉపయోగించుకోకూడదు. మీలో ఉన్న వ్యతిరేక లక్షణాలను పోగొట్టుకొనడానికి మీలోని మంచిని, సానుకూల లక్షణాలను మీరు ఉపయోగించుకోవాలి. ధన్యవాదాలు మాస్టర్స్. ఈరోజు రెండవ భాగంలో భూలోకంలో మీ ధ్యేయం పూర్తయింది. రేపటి నుంచి రెండవ భాగంలోని ఆత్మహత్య గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.